బైబిల్ నుండి అనేకమైనటువంటి ప్రశ్నలు, బైబిల్ అంటే గిట్టని వారు, బైబిల్ అంటే పడనివారు, బైబిల్ని ద్వేషించేవారు అనేకమైనటువంటి ప్రశ్నలు సంధిస్తూ ఉన్నారు. బైబిల్ను పరిశీలన చేయవలసిన క్రైస్తవ్యం, బైబిల్ను ఏదో నామకార్థంగా మరి చర్చిలకు పట్టుకు వెళ్తున్నారే కానీ బైబిల్ను చదవటంలో నిర్లక్ష్యాన్ని చూపిస్తున్న వారు అనేకులు మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నారు. మత ఛాందసవాదులు బైబిల్ను చదివి ప్రశ్నించి క్రైస్తవ బోధకులను ముప్పు తిప్పలు పెడుతున్నామని సంతోషిస్తూ ఉన్నారు. వీరంతా బైబిల్ని చదివిన తర్వాత వారికి అనుమానాలు రేకెత్తించినటువంటి కొన్ని రెఫరెన్సులు తీసుకొని మరి బైబిల్ దానికి బొక్కలు అనే ఒక టైటిల్ పెట్టి ఒక పుస్తకాన్ని మరి క్రైస్తవులైన బోధకులకు మరి క్రైస్తవ బోధకులకు పంపిస్తూ ఉన్నారు. కానీ బైబిల్ ఒక గొప్ప పుస్తకమే కాదు, దేవుడు వ్రాయించిన గ్రంథము, మహాజ్ఞాన గ్రంథము, విజ్ఞానము కలిగిన గ్రంథము బైబుల్ అని నిరూపించదలిచాం. జయశాలి శ్రీ పీడి సుందరరావు గారు ఇరవై ఐదు సంవత్సరాలు తప్పించి బైబిల్ను ప్రపంచానికి ఒక ఉన్నతమైన మరి శిఖరములపై నిలబెట్టుటకు ఆయన పడిన ప్రయాసలో భాగంగా ఆయన తయారు చేసిన శిష్యుల్లో ఒక శిష్యునిగా ఈరోజు నేను మీ ముందుకు వస్తున్నాను. బైబిల్ అసంబద్ధ పుస్తకమా? బైబిల్ బండారమా? బైబిల్ బంగారమా? బైబిల్ను తప్పు పట్టాలని అనుకుంటున్న ప్రతి బైబిల్ విరోధి గుండెల్లో గుబులు పుట్టించడానికి, బైబిల్ నుంచి సంచలనాత్మక సమాధానాలు చెప్పడానికి ఈరోజు నేను మీ ముందుకు వచ్చాను. మీరు ప్రతి వారం మీ మధ్యకు వస్తున్న మరి లింక్ను ఓపెన్ చేసి బైబిల్ ఎంత గొప్ప గ్రంథమో తెలుసుకోవాలనుకుంటే లింక్ను ఓపెన్ చేసి ఆ సారాంశాన్ని రాసుకొని అడుగుతున్న విరోధి గుండెల్లో గుబులు పుట్టించే వారుగా వింటున్న మీరు కూడా తయారవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను.